కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని వైసీపీ పార్టీకి జగనన్న సంక్షేమ పథకాలతో రోజురోజుకు ప్రజల నుండి విశేష ఆదరణ వస్తోంది. ఎమ్మిగనూరు పట్టణంలో municipal vice chairman Nazeer Ahmed ఆధ్వర్యంలో స్థానిక 24వ వార్డు నుండి మాజీ కౌన్సిలర్ బుడగజంగాల నర్సప్ప సుమారు 120 మంది అనుచరులతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక, రాష్ట్ర Veerashaiva Lingayat corporation chairman Y Rudragoud, Butta Neelakantha సమక్షంలో వైసీపీ పార్టీలోకి చేరారు. వైసీపీ పార్టీలో చేరిన వారికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక, రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ why రుద్రగౌడ్లు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై టీడీపీ పార్టీ నుంచి చాలా మంది వైసీపీ పార్టీలోకి చేరడం జరుగుతుందన్నారు. పార్టీలో చేరుతున్న వారిని చూస్తే మళ్లీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడం, సీఎంగా జగన్మోహన్ రెడ్డి, ఎమ్మిగనూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్టా రేణుక అఖండ మెజారిటీతో గెలిపించడం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తూ వైసీపీ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరి వైసీపీ గెలుపు కోసం ఒక సైనికుల్లా పనిచేయాలని ఆమె పిలుపునిచ్చారు.
కార్పొరేషన్ చైర్మన్ మీ అందరికీ తెలుసు అన్న. మరి మీ అందరూ ఈ సమక్షంలో ఈ రోజు మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వారికి మళ్ళీ జగనన్న ప్రభుత్వమే కావాలంటున్నారు. ఇలాంటి లీడర్స్ కూడా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. Because Jagananna ప్రభుత్వంలో జరిగే సంక్షేమ పథకాలు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఎటువంటి వివక్షత లేకుండా, ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా ఇవాళ ఒక రూలింగ్ అంటూ జగనన్న చేసిన ఈ 5 సంవత్సరాల పరిపాలనకు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజు వైసీపీలో జాయిన్ అవుతున్నారు అంటే అర్థం చేసుకోండి. ఇవాళ మార్నింగ్ నుంచి, పొద్దున్న నుంచి ఎంతో మంది, చాలా మంది టీడీపీ నుంచి వైసీపీలోకి వాళ్ళ మా ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఇది ఒక మంచి శుభ పరిణామం. మరి మరి ఇంకా ప్రజలందరూ కూడా మేము వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా జగనన్న చేస్తున్న పరిపాలనకు ఇవన్నీ ఒక నిదర్శనం. ఇవన్నీ కూడా, ఇదంతా కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. క్యాండిడేట్స్ గా మేము ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు వారి హర్షం కానీ, వారి ఆనందం కానీ, వారి ఉత్సాహం కానీ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నాయి. సో ఇవన్నీ మేము విజయం సాధించేందుకు, మెజారిటీ సాధించేందుకు కూడా మాకు ముఖ్యంగా దోహదం అవుతుంది. ఇది ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. నరసప్ప గారు.